చాలా మంది నటీనటులు పోరాట సన్నివేశాలు చేసేటప్పుడు తమకి బదులుగా తమ బాడీ డబుల్ను అంటే డూప్ను ఉపయోగించడం మొదటి నుంచి చిత్ర పరిశ్రమలో ఉన్న విషయమే. అయితే అప్పట్లో ఈ డూప్లకు అంతగా డిమాండ్ లేదేమో కానీ ఇప్పుడు మాత్రం ప్రభాస్ తరపున చేస్తున్న అతని డూప్లకి బాగా డిమాండ్ ఉంది అని పరిశ్రమలో ఒక టాక్ నడుస్తోంది. ఈ విషయం ఇప్పుడు ఒక పెద్ద టాక్ అయింది అని కూడా అంటున్నారు. ప్రభాస్ ఎక్కువగా పోరాట సన్నివేశాలుండే సినిమాలు చేయడంతో అతనికి కొంచెం నడుం నొప్పి వచ్చిందని, అందుకని ఈ బాడీ డబుల్ని ఎక్కువగా వాడుతున్నారని వార్తలొచ్చాయి. సలార్ సినిమాలో కూడా ఈ బాడీ డబుల్ని వాడారని కూడా కొన్ని వార్తలొచ్చాయి. ప్రభాస్ ఎక్కువ పారితోషికం తీసుకునే పాన్ ఇండియా నటుల్లో ఒకరు. వెండితెరపై అతని కటౌట్ చూస్తే చాలు అభిమానులు ఆనందంతో ఊగిపోతారు. అంత క్రేజ్ ఉన్న నటుడు ప్రభాస్. ఇప్పుడు ప్రభాస్ రాజాసాబ్, కల్కి two eight nine eight A D సినిమాలు షూటింగ్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని సినిమాలు ఒప్పుకున్నారు కూడా. అయితే ఇప్పుడు ప్రభాస్ బాడీ డబుల్కి మంచి డిమాండ్ ఉండడంతో అతను ఒక్క రోజుకి పారితోషికం ముప్పై లక్షలు డిమాండ్ చేస్తున్నట్లు కూడా వార్తలొచ్చాయి. ఆ బాడీ డబుల్కి సుమారు ఒక ముప్పై రోజుల వరకు పని ఉంటుందని, ఇలా ఎక్కువ పారితోషికం డిమాండ్ చేయడంతో వాళ్ళకి కూడా నిర్మాత కోట్లలో పారితోషికం చెల్లించాల్సి వస్తుందని ఒక చర్చ నడుస్తోంది. అయితే ఇప్పుడు ఒక్క బాడీ డబుల్ కాదు, ఇద్దరు ఉన్నారని కూడా ఇంకో చర్చ నడుస్తోంది. చాలా మంది తమకి బదులు బాడీ డబుల్ని వాడుతున్నా ఎందుకో ఇప్పుడు ప్రభాస్ బాడీ డబుల్ గురించే ఎక్కువ చర్చ పరిశ్రమలో నడుస్తోంది.